నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ రావడం జరిగింది. రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇంకా దివ్యాంగులకు అదేవిధంగా మొత్తం పదకొండు రకాల కేటగిరీ వారందరికీ కూడా ఏదైతే నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపు, ఇప్పుడు తీసుకున్నటువంటి రెండు వేలు కాస్త నాలుగు వేల పదహారు రూపాయల పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది, దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. కొత్త పెన్షన్లు మరి ఏ తారీఖు నుంచి ఇవ్వబోతున్నారు, ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడుతున్నాయి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ నెల పెన్షన్లు ఎవరెవరికి అందించబోతున్నారు, ఏంటి, ముందుగా ఏ జిల్లాలకు ఇవ్వనున్నారు, వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందనమాట. మంత్రి సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ ఎవరికి ఇవ్వబోతున్నారు, ముందుగా ఏ జిల్లాల వారికి, ఇక ఇందుకు సంబంధించి ఏ రకమైన చీరలు, అదేవిధంగా ఎలాంటి రూల్స్ అనేది చూద్దామండి. ఇక ముఖ్యంగా సెర్ఫ్ ఉన్నతాధికారులతో నిన్న గురువారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. చీరల పంపిణీపై అధికారులకు ఎలా ఇవ్వాలి ఏంటనేది దిశానిర్దేశం అనేది చేయడం జరిగిందనమాట. సో ముందుకు సంబంధించి ఇందుకు సంబంధించి ముఖ్యంగా పండుగ వాతావరణంలో కొనసాగించాలన్నారు. పద్దెనిమిది ఏళ్ళు పైబడిన ప్రతి మహిళకు చీర అందేలా పంపిణీ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. స్వయం సహాయక బృందాల్లో లేని మహిళలు అవగాహన కల్పించి వెంటనే వారికి సభ్యత్వం ఇచ్చి ఇందిరమ్మ చీరలను కూడా అక్కడికక్కడే అందించాలని చెప్పేసి అధికారులను ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఒకవేళ లేకపోయినా సో ఇందిరమ్మ అంటే ఇందులో వచ్చేసి మహిళా సంఘాలు మీరు ఎక్కువ అంటే వాళ్ళ రిజిస్ట్రేషన్ కోసం సభ్యత్వం తీసుకున్నట్లయితే మీకు కూడా చీర వస్తుందని వాళ్ళ సభ్యత్వం ఇప్పించి మరి ఆ చీర అయితే ఇవ్వాలని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. ప్రస్తుతం కొత్త లబ్ధిదారుల వివరాలు ప్రత్యేకంగా రూపొందించి సెల్ఫ్ ప్రొఫైల్ యాప్ ద్వారా నమోదు చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే దశల వారీగా నిర్వహిస్తున్నారని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల్లో నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు మొదటి దశలో, పట్టణ ప్రాంతంలో వచ్చేసి మార్చి ఒకటి నుంచి తొమ్మిది వరకు రెండో దశలో అయితే ఈ పంపిణీ అనేది చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఇందిరమ్మ మహిళా శక్తి ఇక ప్రతి నియోజకవర్గాల వారీగా మండల స్థాయిలో మొదటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని, తర్వాత గ్రామాల స్థాయికి ఇది పంపిణీ చేయబోతున్నారు. ఇక సెర్ఫ్ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారు అనమాట. సో రెండు చీరలు, ఒక ప్రత్యేక బ్యాగ్ అవన్నీ కూడా అందించబోతున్నారు. ఇందులో వచ్చేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు. దాంతోపాటు ఇక్కడ గుడ్నెస్ ఏంటంటే ఎవరైతే లేని వారు ఉంటారో సభ్యత్వం అంటే మహిళలు పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారు కూడా ఆ మహిళా సంఘం లేని వారు సభ్యత్వం ఇచ్చి డైరెక్ట్ వారు కూడా చీర ఇవ్వాలని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. ఒక చిన్న గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి దిగేటప్పుడే అంటే చీర తీసుకునేటప్పుడే ఫోటో అనేది దిగాలి. ఇప్పుడు ఆసరా పెన్షన్లు ప్రతి నెల కూడా మనకు అందిస్తున్నారు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఫేస్ ద్వారా మనకు స్కాన్ చేసి లేదంటే మన ముఖ కదలికలు, కళ్ళు ఇవన్నీ కూడా అలా పడితేనే మనకు పైసలు అయితే ఇస్తారు కదా. సో అదే విధానంలో సేమ్ ఫోటో కూడా దిగాల్సి అయితే ఉంటుంది, అదే యాప్లో భాగంగా చేసి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటి వరకు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, పెన్షన్లు ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అందిస్తారు అనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నెల పెన్షన్లు ఎంత మొత్తాలు ఇవ్వబోతున్నారు అనే దానిపైన ముఖ్యంగా ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఏదైతే పాత వారిని ఫస్ట్ తొలగించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ అయితే చేపట్టడం జరిగింది. కొత్త పెన్షన్లకు త్వరలోనే మోక్షం లభించబోతున్నారు. ఇందుకు సంబంధించి సన్నిహిత వర్గాల నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడుతున్నాయి ఏంటనే దానిపైన ఒక అప్డేట్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు చాలా మంది అయితే ఆసరా పెన్షన్లు తీసుకునేటప్పుడు ఆసరా పెన్షన్కు సంబంధించి కార్డు, అదేవిధంగా ఆన్లైన్లో ఆసరా పెన్షన్, ఆధార్ కార్డు సంబంధించి నెంబరు, అదేవిధంగా మీ పేరు కూడా సరిపోవాలన్నమాట. అలా అయితేనే మీరు ఎంక్వైరీ చేసినప్పుడు అయితే కా ఇవన్నీ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా పెన్షన్ అయితే వస్తాయి. ఇక ప్రతి నెల కూడా పెన్షన్ పొందుతున్నవారు ఎలాంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక నాలుగు పట్టణాలు సెలెక్ట్ చేశారు, మిగతా వారికి ఎస్టీగా కొనసాగుతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇక ప్రతి నెల కూడా వెయ్యి కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఇక బడ్జెట్ అనేది పెరిగే అవకాశాలు అయితే ఉంది. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. అయినప్పటికీ దీనిపైన బడ్జెట్ అదేవిధంగా అధికారులు నిమగ్నమవుతున్నారన్నమాట. సో దీనికి నివేదిక రావాల్సి అయితే ఉంది. నివేదిక వచ్చిన వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో మొత్తం మీద అయితే ఈ నెలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లు ఎక్కడ కూడా ఆగకూడదని చెప్పేసి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు వీలైన తొందరలో అందించాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తుంది. సో బడ్జెట్ కనుక సరిపోకపోయినట్లయితే. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి అందించబోతున్నారు అంటే ఈ నెల ఇరవై మూడు నుంచి పెన్షన్లు అనేది జారీ చేయడానికి అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.